Praise lord. మీ అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒకని కలిమి విస్తరించుట చేత అది వాని జీవమునకు మూలం కాదు అని. చూడండి దేవుని బిడ్డలారా, జీవితం అంతా కూడా డబ్బు సంపాదించుకుంటే సరిపోద్ది, దేవుని సన్నిధికి ఎప్పుడైనా పోవచ్చు అని చెప్పి ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనుకుంటారు చాలామంది. కానీ ఈలోపు దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ అయిపోతే, డబ్బు సంపాదించే దాంట్లో నీ సమయం అంతా గడిచిపోయి దేవుడిచ్చిన సమయం అయిపోయి నీకు సమయం అయిపోయిన తర్వాత నువ్వేం చేయగలుగుతావు? కొంత ప్రాసెస్ ఉంది. దేవుని సన్నిధికి వెళ్ళాలి, మారు మనసు పొందాలి, బాప్తిస్మం పొందాలి, నీ పాపాలు క్షమించబడాలి. మారు మనసు అంటే అది నీ పాపాలు క్షమించబడాలి, నీ పాపాలు ఒప్పుకోవాలి, మారు మనసు పొందాలి, బాప్తిస్మం పొందాలి, వాక్యానుసారం జీవించాలి. దేవుని మాట ప్రకారం, దైవజనులు చెప్పే మాటల ప్రకారం, దేవుడిచ్చిన ఆజ్ఞల ప్రకారం జీవించి దేవుని కొరకు ఏదైనా విడిచిపెట్టుకోవడానికి కూడా సిద్ధపడి నీవు ఉన్నప్పుడు దేవుని రాజ్యం అంటే నిత్య జీవాన్ని పొందుకుంటావు. ఈ లోకంలో నువ్వు ఏది విడిచిపెట్టిన వాళ్ళు అన్నీ విడిచిపెట్టి దేవుని రాజ్యంలోకి ఎలా ఉండగలుగుతావు ఎప్పుడైనా? కాబట్టి ఒకని కలిమి విస్తరించుట చేత అది జీవానికి మూలమైతే కాదు. Praise lord.